డియర్ ఫ్రెండ్స్, మీకందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికీ కూడా తోడై ఉండునుగాక. దేవుడు తన యొక్క అత్యధికమైనటువంటి మరి బలము చేత మీ యొక్క ప్రతి అవసరతను కూడా ఆయన తీర్చునుగాక. ఎందుకంటే దేవుని యొక్క దక్షిణహస్తము సాహస కార్యములు చేయునని దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. మరి ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడని దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. కనుక మరి ఈ దేవుడు భూమి ఆకాశమును కలగజేసినటువంటి దేవుడు, సదాకాలము మనతో ఉన్నటువంటి దేవుడు, పురాతన కాలము నుండి కూడా ఉన్నటువంటి దేవుడు, ఆయన యొక్క ఉనికి ఏమైందో ఒకసారి మనము దైవ గ్రంథం యొక్క వెలుగులో మనం ఒకసారి పరిశీలన చేసుకోవటానికి మరి ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం కొరకు ఒక నిమిషం మనం ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకంగల మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహాపరిశుద్ధమైన నామం బట్టి మీ వందనాలు, స్తోత్రాలు. నీవు అనంతుడువు, మానవుడైతే పరిమితి కలిగినటువంటి వాడు, మీరైతే అపరిమితుడు. అనంతుడు అయినటువంటి మిమ్మును మేము అర్థం చేసుకోవటం చాలా కష్టం. మీరే మాకు తెలియచేస్తే మేము అర్థం చేసుకోగలం. కనుకనే నికోదేము నీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు మాట్లాడినారు, ఆయనకు అర్థమయ్యే భాషలో మీరు మాట్లాడినారు. అలాగున మాతో కూడా మీరు మాట్లాడి మా ప్రభా మమ్మల్ని బలపరచమని మా వీక్షకులందరినీ పాసందుకు అప్పగిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. రైట్ ప్రియులరా, మరి మనము రక్షణ గూర్చి, రక్షణ మార్గం గురించి, పురాతనమైనటువంటి మార్గాల గురించి పదే పదే మనం ధ్యానించుకుంటూ ఉన్నటువంటి వారున్నాం. అంటే మరి మనం ఈ రీతిగా దైవ వాక్యమును ధ్యానించడం ద్వారా, మరి దేవుని యొక్క ఉద్దేశాలను మనం గ్రహించడం ద్వారా ఆయన చిత్తంలో నడవటానికి మరి ఈ యొక్క సందేశాలన్నీ కూడా ఉపయోగకరంగా ఉంటాయని మేము భావిస్తూ ఉన్నటువంటి వారున్నాం. ఎందుకంటే ఆయన యొక్క మాటలు ఎన్నటన్నిటికి కూడా నిష్ఫలము కావు, అవి నశించవు అని కూడా దైవ గ్రంథంలో రాయబడినటువంటిది ఉంది. దేవుని వాక్యము నిత్యము నిలుచును అని రాయబడింది. కనుక అలాంటి వాక్యము వెలుగులో మన జీవితాలను ఒకసారి పరీక్ష చేసుకోవాల్సినటువంటి వారున్నాం. కనుక మొట్టమొదటిగా మనం గమనించినట్లయితే ఈ లోకంలో ఎన్నో మార్గాలు మనకి కనిపిస్తూ ఉన్నటువంటివి ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళే మార్గాలు ఇవన్నీ కూడా ఒక స్థలానికి వెళ్ళే మార్గాలు. అదే స్థలము అని మనము ఆలోచన చేస్తున్నప్పుడు మనకి బాగా ఇష్టమైనటువంటి స్థలం ఏంటంటే స్వర్గం.
కనుక స్వర్గరాజ్యంలోనికి మనం వెళ్ళటానికి ఎన్నెన్నో మార్గాల్ని మనం వెతుకులాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మన పెద్దలు చెప్పినటువంటి మార్గాలు కొన్ని ఉన్నాయి, మనకి తెలిసినటువంటి మార్గాలు కొన్ని ఉన్నాయి, మన సొంత జ్ఞానంతో వెళుతున్నటువంటి మార్గాలు కొన్ని ఉన్నాయి, కొన్ని మరి ఆచార వ్యవహారాల ద్వారా మనం వెళుతున్నటువంటి మార్గాలు ఎన్నో ఉన్నాయి. కానీ దైవ గ్రంథం ఏం మాట్లాడుతుంది? దేవుని యొక్క వాక్యములో గమనించినట్లయితే యిర్మీయా 6:16, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. యెహోవా అంటే బైబిల్ గ్రంథంలో ఉన్నవాడు అని అర్థము. ఒక భక్తుడు తనకు ప్రత్యక్షమైనటువంటి దేవునితో మాట్లాడుతూ, నువ్వు వెళ్ళమని చోటుకి నేను వెళతాను, మరి వారు నన్ను అడుగుతారు, నేను ఎవరు పంపించినారు, ఆయన అడ్రస్ ఏంటి, ఆయన పేరేంటి అని అడిగితే నేనేం చెప్పాలి అన్నప్పుడు భగవంతుడు అంటాడు, నేను ఉన్నవాడును, నేను ఎప్పుడు కూడా ఉండేవాడను, నా పేరే ఉండువాడు, ఉన్నవాడు అంటాడు. కనుక యెహోవా అంటే ఎల్లప్పుడూ ఉండువాడు, సదాకాలం మనతో ఉండువాడు. కనుక యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. యెహోవా అనే పదం వచ్చినప్పుడల్లా దయచేసి మీరంతా కూడా ఎప్పుడూ ఉండేవాడు, ఎల్లప్పుడూ కూడా ఉండేవాడు అని అర్థం చేసుకోవాలని మనం చేస్తున్నాం. మనం అంటూ ఉంటాం, ఉన్నావా అని అడుగుతూ ఉంటాం, ఎక్కడున్నావు అని అంటూ ఉంటాం. అలాగూ మరి ఆయన ఎప్పుడూ కూడా ఉండేవాడు, మనకు సమీపంగా ఉండేవాడు, మన దగ్గర ఉండేవాడు. అందుకే ఆయన అంటున్నారు, మార్గములలో నిలిచి చూడుడి. ఎక్కడ నిలబడాలి మనము? మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములు గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. దేవుడే మాట్లాడుతున్నాడు. ఏమనంటండి? పురాతన మార్గములను గూర్చి విచారించండి, మార్గముల్లో నిలిచి చూడండి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకునడి, అప్పుడు మీకు విశ్రాంతి కలుగును అంటున్నాడు, నెమ్మది కలుగును అంటున్నాడు. కానీ ప్రజలు ఏమంటున్నారు? మేము నడవము అని అంటున్నారు, మేము వినము అని అంటున్నారు, అందులో నడుచుకోనమని చెప్తున్నారు. ఇప్పటికి కూడా అనేకులు అలాగే బిహేవ్ చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మేము ఆ మార్గాల్లో నడవలేమండి, అవి మా వల్ల కాదండి అంటూ మాట్లాడుతున్నారు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ 2000 సంవత్సరాల క్రితం, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకంలో సంచారం చేస్తున్నప్పుడు ప్రజలందరినీ పిలుస్తున్నారు. మత్తయి సువార్త 11:28 ప్రకారము, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని యేసుప్రభు వారు పిలిస్తే మరి ఎంతోమంది రాలేకపోయినారు, చాలామంది వచ్చినటువంటి వారుగా ఉన్నారు కూడా. ఆయన అంటారు, నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి. మరి ఆయన అంటాడు, నా కాడి సులువు, నా భారము తేలిక అంటూ ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఈ రోజున మరి పురాతన మార్గము ఎక్కడి నుంచి ఉంది? పురాతనమైనటువంటి మరి ఆ దేవుడు ఎవరు? దేవుని మార్గం ఏమైంది? యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అంటూ చాలా ఖచ్చితంగా ప్రభువారు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. యోహాను సువార్త 4వ అధ్యాయము యోహాను సువార్త 3వ అధ్యాయంలో యూదుల అధికారి లేక పరిసయ్యుడు నికోదేమనైనా యేసుప్రభు దగ్గరికి వచ్చి అంటారు, బోధకుడా, నీవు దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి వాడవని మాకు తెలుసు, దేవుడు నీకు తోడుగా ఉన్నాడని సంగతి కూడా మాకు తెలుసు, దేవుడు తోడై ఉంటేనే కానీ ఎవరు కూడా ఇలాంటి కార్యాలు చేయలేరని సంగతి మాకు తెలుసు. అయితే వన్ థింగ్, మరి నేను దేవుని దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను, దేవుని దగ్గరికి వెళ్ళాలంటే నాకు మార్గం తెలియట్లేదు, నీవైతే దేవుని దగ్గర నుంచి వచ్చినావు కదా, నీకు ఆ మార్గం తెలుసు, దయచేసి నాకు చెప్పవా అంటే యేసుప్రభు వారు అంటారు, ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే, దేవుణ్ణి చేరుకోవాలంటే నువ్వు ఉన్నట్లుగా ఉన్నపాటున వెళితే చేరుకోలేవు, నువ్వు క్రొత్తగా జన్మించాలి. ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యంలోనికి వెళ్ళలేడు అంటూ చాలా ఖచ్చితంగా ప్రభువారు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. ఈయనంటాడు, మరలా క్రొత్తగా జన్మించడం ఏంటి? ఒకసారి జన్మించినటువంటి వాడు మరలా ఎలా జన్మించగలడు? ఇప్పుడు ముసలివాడినైనటువంటి నేను మరలా తల్లి గర్భంలోనికి వెళ్ళి ఎలా రాగలను అని అంటే యేసుప్రభు చెప్తారు, శరీరమును బట్టి వచ్చింది శరీరము, ఆత్మను బట్టి వచ్చింది ఆత్మ. కనుక నేను క్రొత్తగా జన్మించవాలని నేను నీతో చెప్పినందుకు నీవు ఆశ్చర్యపడవద్దు అంటూ, గాలి తనకిష్టమైన చోట విసురుతుంది, అది ఎక్కడి నుంచి వస్తుంది నీకు తెలియదు, అది ఎటు వెళ్తుందో మీకు తెలియదు, కానీ దాని యొక్క శబ్దాన్ని మాత్రం నీవు వింటావు. మరి ఆత్మ మూలముగా జన్మించినటువంటి వాడు కూడా అలాగే ఉండును అని యేసుప్రభు చెప్పినటువంటి వారు ఉన్నారు. కనుక సహోదరుడ సహోదరి, ఈ మార్గము పురాతనమైనటువంటి మార్గము. ఈ దేవుడు ఆది యందు ఉన్నటువంటి దేవాది దేవుడు, ఈయన ఎప్పుడూ ఉన్నటువంటి దేవుడు. కీర్తనాకారుడు ఈ పురాతన దేవుని గురించి, ఈ యొక్క పురాతన మార్గం గురించి ఏం మాట్లాడుతున్నారు? 55వ కీర్తన 19వ వచనం, 55:19 మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, చాలా స్పష్టంగా దైవ గ్రంథంలో పురాతన కాలం మొదలుకొని ఆసీనుడగు దేవుడు ఎవరంటే పురాతన కాలం నుండి కూడా ఆసీనుడైనటువంటి దేవుడు. పురాతన కాలంలో ఏదో చెప్పినాడు, ఇప్పుడు ఆధునిక కాలంలో వేరేగా చెప్తున్నాడు అంటానికి లేదు ప్రియులరా. అని అంటారు, ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠమని ఆనాడు చెప్తున్నారు. ఈరోజు కూడా అదే చెప్తున్నారు. తరతరాలుగా ఆయన అలాగే మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. యేసుప్రభు వారు కూడా అంటున్నారు, దేవుడు అంటే ఏదో మీరు అనుకున్నట్టు కాదు, దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కనుక ఆయన ఆరాధించే వారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి అని యోహాను సువార్త 4వ అధ్యాయంలో ప్రభువారు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ గమనించినట్లయితే పురాతన కాలం మొదలుకొని ఆసీనుడగు దేవుడు. మరి ఆయన ఏం కోరుతున్నాడు? మారు మనసు లేని వారై తనకు భయపడిన వారికి ఉత్తరం ఇచ్చును, తమతో సమాధానముగా ఉన్న వారికి వారు ఇలా బలాత్కారం చేదురు, తాము చేసిన నిబంధన అతిక్రమింతురు. కనుక దేవుడు మాట్లాడే దేవుడు, ఆయన ఆసీనుడై ఉన్నాడని రాయబడింది. మరి పురాతన దేవుడు అనంటే ఆ 74వ కీర్తన 12వ వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏం మాట్లాడుతుంది? పురాతన కాలం మొదలుకుని దేవుడు నా రాజయ్యున్నాడు అంటూ భక్తుడు మాట్లాడుతున్నాడు. ఈ దేవుడు ఎప్పటి నుంచి ఉన్నాడు? పురాతన కాలము అని చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. దేశంలో మహారక్షణ కలగజేయవాడు ఆయనే. ఎవరు ఈయన? పురాతన కాలం నుండి ఉన్నటువంటి వాడు. మరి ఈ మార్గం ఎలాంటిది? ఈయన చెప్పే మార్గము పురాతన మార్గము. మరి ఈయన ఈ మార్గంలో నడిచినటువంటి వారు ఎలాగున్నారు అంటే, నీ బలము చేత సముద్రమును పాయలుగా చేసితివి. దేవుడు ఏం చేస్తాడంటండి? సముద్రాన్ని దేవుని యొక్క బలం చేత పాయలుగా చేయగలిగినటువంటి వాడు. జలములలో భుజంగముల శిరస్సులను నీవు పగలగొట్టేదవు. చూడండి, ఆ భయంకరమైనటువంటి మరి మొసళ్లను భుజంగములను మరి పగలగొట్టగలిగినటువంటి వాడంట. మకరము యొక్క శిరస్సుని ముక్కలుగా కొట్టితివి, అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి, బుగ్గలను నదులను పుట్టించితివి, నిత్యము ప్రవహించు నదులను నీవు ఇంకా చేసితివి. పగలు నీదే, రాత్రి నీదే. ఓ what a wonder! దేవుని వాక్యం ఎంత స్పష్టంగా మాట్లాడుతుంది. ఎవరైనా చెప్పగలుగుతున్నారా పగలు నాది రాత్రి నాది అని చెప్పగలుగుతున్నారా? పగలకు వెలుగుకు నివాస స్థానము ఎవరంటే దేవుడే. సూర్యచంద్రులను నీవే నిర్మించితివి. ఎవరు? పురాతన కాలమందు ఉన్నటువంటి దేవుడు, పురాతన మార్గం అని చెప్పుకుంటున్నటువంటి దైవ మార్గంలో ఉన్నటువంటి దేవుడు, భూమి ఆకాశమును సృజించినటువంటి దేవుడు సూర్యచంద్రులను నిర్మించినాడంటండి. భూమికి సరిహద్దులు నియమించిన వాడు నీవే, వేసవికాలము చలికాలము నీవే కలగజేసితివి.
యెహోవా శత్రువులు నిన్ను దూషణ చేయుటను, అవివేక ప్రజలు నీ నామమును దూషించుటను మనసుకు తెచ్చుకొనుము అంటూ మరి గమనించినట్లయితే ఈయన పురాతన కాలం నుండి ఉన్నటువంటి దేవుడండి. కనుక సర్వ సృష్టికి ఆది సంభూతుడైనటువంటి దేవాదేవుడు. 93వ కీర్తన 2వ వచనము ఏమాట్లాడుతుంది? కీర్తన 93 2వ వచనాన్ని మనం ఒకసారి చూసుకున్నట్లయితే మొదటి వచనం నుంచి, యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించున్నాడు. యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకుని ఉన్నాడు. కదలకుండునట్లు భూలోకము స్థిరపరచబడి ఉన్నది. పురాతన కాలము నుండి నీ సింహాసనము స్థిరమాయెను, సదాకాలము ఉన్నవాడువు నీవే. Is everlasting God. చూడండి, సదాకాలం ఉన్నటువంటి వాడు ఆయనే అంటండి. వరదలు ఎలుగెత్తును, యెహోవా వరదలు ఎలుగెత్తును, వరదలు తమ అలలను హోరెత్తునట్లు చేయుచున్నవి. విస్తార జలముల ఘోషల కంటే, బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటెను ఆకాశం నందు యెహోవా బలిష్ఠుడు. ఎప్పుడూ ఉన్నటువంటి ఈ దేవుడు బలిష్ఠుడు అంటండి. ఎంత బలము కలిగినటువంటి వాడు. నీ శాసనములు ఎన్నడను తప్పిపోవు. దేవుని యొక్క శాసనాలు ఎప్పటికప్పుడు కూడా తప్పిపోవు. యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము అంటూ భక్తుడు మాట్లాడుతున్నాడు. ఓ, ఇలాంటి దేవుణ్ణి మనము ఎరగవలసినటువంటి వారున్నాం. ఇలాంటి దేవుణ్ణి మనము కనుగోవలసినటువంటి వారున్నాం, సంధించవలసినటువంటి వారున్నాము. ఈ రోజున మానవుడు పురాతన దేవుని గూర్చి, పురాతనమైనటువంటి మార్గముల గూర్చి ఆలోచన చేయకుండా తనకి తోచిన రీతిగా మానవుడు వెళ్ళిపోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కనుకనే ఈ యొక్క మానవునికి ఒక నిర్దిష్టమైనటువంటి నిరీక్షణ అనేది లేకుండా పోతూ ఉన్నటువంటిది ఉంది. భ్రమలో బ్రతుకుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. యిర్మీయా గ్రంథంలో మరి పురాతన మార్గంలో కూర్చి అడిగి తెలుసుకోండి, అందులో నడుచుకోండి, అప్పుడు మీకు నెమ్మది కలుగును అని రాయబడింది. సరే, వాళ్ళేమో మేము దాంట్లో నడుచుకోము, మేము అలాగ ఉండమంటున్నారు. నేడు కూడా అలాగే ఉంటున్నారు. అయితే మరి వారు ఏం చేస్తున్నారు? వన్ థింగ్, యిర్మీయా 18:15 వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 13 చూస్తూ ఉంటాం. కావున యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అన్యజనులను అడిగి తెలుసుకునుడి. అన్యజనులు ఏం చేయాలంట? అడిగి తెలుసుకోండి. ఇట్టి క్రియలు జరుగుట వారిలో ఎవడైనా వినినా? ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నటువంటి కార్యాలు ఇలా జరుగుతాయని ఎవరైనా విన్నారా వారిలో అంటే ఎవరు కూడా వినలే. ఇజ్రాయేలు కన్యక బహుఘోరమైన కార్యం చేసినది. మరి జెబూలోను పొలములోను బండ మీద హిమముండుట మానునా అంటూ మరి చాలా స్పష్టంగా దైవ గ్రంథం మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది.
దూరము నుండి పారుచున్న చల్లని జలములు పారక మానునా? అయితే నా ప్రజలు నన్ను మరిచి ఉన్నారు. ప్రజలు ఏమైపోయినారు? దేవుడు సృష్టి చేసినటువంటి ప్రజలు దేవుణ్ణి మరి మర్చిపోయినారు. దేవుని ద్వారా సృష్టింపబడినటువంటి వారు, దేవుని ద్వారా కలగజేయబడినటువంటి వారు. దేవుడు తన యొక్క మరి చిత్తం చొప్పున, తన పోలిక చొప్పున, తన స్వరూపంలో మానవుని తయారు చేస్తే ఈ మానవులంతా దేవుణ్ణి మర్చిపోయినటువంటి వారు ఉన్నారు. మాయకు ధూపం వేయుచున్నారు. ఎవరికంటండి? మాయ. మనం అంటాం కదా, అంతా మాయా స్వరూపంలో. ఈ మాయకు ధూపం వేస్తున్నారంటండి మనుషులు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి. మాయకు ధూపం వేసే ఆ దౌర్భాగ్య స్థితిలోనికి మనం వచ్చేస్తున్నాం. మెరక చేయబడని దారిలో తాము నడువలని పురాతన మార్గములైన త్రోవలలో తమను తాము తొట్రిల్ల చేసుకుంటున్నారు. వీళ్ళైతే దేవుని మార్గంలో నడవటానికి బదులు ఏం చేస్తున్నారంటండి? మెరక చేయబడని దారిలో నడవాలనుకుంటున్నారు. పురాతన మార్గముల్లో మరి తమను తాము తొట్రిల్ల చేసుకుంటున్నారంటూ దైవగ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. కనుక ఈ రోజున నువ్వు ఏ మార్గంలో ఉన్నావు? మరి దేవుడైతే అక్షయుడు. బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. అక్షయుడైనటువంటి దేవుని యొక్క మహిమను క్షయమైనటువంటి మనుషుల యొక్క, చతుష్పాద జంతువుల యొక్క, పక్షుల యొక్క, పురుగుల యొక్క ప్రతిమా స్వరూపములుగా మానవులు మార్చివేసినారని దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. నిజంగా మార్చివేసినారు. మరి మనుషులంతా కూడా ఆ యొక్క స్వరూపాలని మార్చివేస్తున్నారు. దేవుడు అంటే ఇదే ఇదే దేవుడు అంటూ వాళ్ళు భ్రమలో మాయలో బతుకుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ ఇక్కడ గమనించినట్లయితే ఆధునిక ప్రపంచంలో ఉంటూ సరైనటువంటి అవగాహన లేకుండా మరి వారికి ఇష్టం వచ్చినటువంటి మార్గం, బైబిల్ గ్రంథం సెలవిస్తున్న ప్రతివాడును తమకిష్టం వచ్చిన త్రోవకి వెళ్ళిపోతున్నాడు. ఆ త్రోవలు ఏముంది? నాశనము, కష్టం ఉందని రాయబడింది. మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం ఏం మాట్లాడుతుంది? బెత్లెహేము ఎప్రతా, యూదావారి కుటుంబముల్లో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకుని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. చూడండి, పురాతన కాలం మొదలుకుని శాశ్వత కాలము ఆయన ఏం చేస్తున్నాడు? ప్రత్యక్షమవుతున్నాడు అని రాయబడింది. కనుక ఈ రోజున మరి దేవుడు దైవ మార్గము అంటే అప్పుడెప్పుడో ఉందండి, ఇప్పుడు లేదంటానికి లేదండి. అప్పుడు ప్రత్యక్షత అయిందండి, ఇప్పుడు ప్రత్యక్షత కాదు అనటానికి లేనే లేదు. కనుక ఈ రోజున మనమందరం కూడా ఈ యొక్క శాశ్వతమైనటువంటి మార్గంలో మనం వెళ్ళాలి. మరి అందుకనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం కన్యమరియ గర్భం ద్వారా ఈ లోకంలో జన్మించినటువంటి వారు ఉన్నారు. ఆయన పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఉండే దేవాది దేవుడు, మనుషులను చూస్తున్నటువంటి దేవుడు, పాపం చేత అపరాధం చేత పడి చెడిపోయినటువంటి మనుషులను రక్షించడానికి వచ్చినటువంటి వారే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన సర్వమానవ పాప పరిహారార్థం కొరకు మరి తన యొక్క ప్రశస్తమైన పావనమైనటువంటి రక్తాన్ని ఆయన చిందించినాడు. కల్వరి శిలువలో చనిపోయినాడు, పాతిపెట్టబడినాడు, తిరిగి మూడవ రోజున లేచినటువంటి వాడుకున్నాడు. మానవులకు ఆయన యొక్క మరణం ద్వారా గొప్ప రక్షణ వచ్చినటువంటిది ఉంది. అందుకనే ఈ రోజున ఎవరైతే మరి ఈ మార్గం ఇంకా తెలుసుకోలేదో ఆ యొక్క యేసు మార్గంలో నడిచినట్లయితే మనం నెమ్మది పొందుకోగలుగుతాం. ఓ జైలర్ అడుగుతున్నాడు, ఐలారా రక్షణ పొందడానికి నేనేం చేయాలి? ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారిని రక్షింపబడతారని మరి పౌలు సీలలు వారికి ప్రబోధ చేసినట్టుగా ఈరోజు యేసు ప్రభు వారు నిన్ను పిలుస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. నా యొద్దకు వచ్చి వారు నేను ఎంత మాత్రం త్రోసివేయనని చెప్తున్నారు. పునరుద్ధానమును జీవమును నేనే అని చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక మరి ఆయన గొర్రెలకు జీవం ఇవ్వటానికి, అది సమృద్ధి అయినటువంటి జీవం ఇవ్వటానికి ఆయన వచ్చినాడు. మరి గొర్రెల మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టిన రీతిగా మనందరి కొరకు ఆయన తన ప్రాణాన్ని అర్పించినాడు, చనిపోయినాడు, పాతపెట్టబడినాడు, తిరిగి లేచినాడు, మూడవ రోజున లేచినాడు. అందరు చూస్తుండగా 40 దినములు అయిన తర్వాత పరలోకమునకు ఆరోహణమైనాడు. ఆయన తిరిగి రానయ్యనటువంటి వాడుకున్నాడు. మరి ఇప్పుడు ఆయన ఆత్మ సంచారము మన మధ్య ఉన్నటువంటిది ఉంది. ఆయన దగ్గరకు వచ్చి నీ పాపమును కడుక్కున్నట్లయితే శుద్ధుడిగా చేయబడతావు సహోదరుడా. మరి ఇటు ఆధిక్యతలోనికి నువ్వు రావాలి. ఈ భూమి మీద ఉన్నంత వరకు నువ్వు నెమ్మదిని పొందుకోగలుగుతావు, సమాధానంతో ఉంటావు, శాంతిని పొందుకోగలుగుతావు. ఈ లోకాన్ని వదిలిపెడితే నిత్య జీవంలోనికి, అదే స్వర్గరాజ్యంలోనికి వెళ్తావు. మరి అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకందరికి కూడా అనుగ్రహించును గాక. ఆమేన్. మీకందరికి కూడా దైవాశీస్సులు.